MLC అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ఖమ్మం, వరంగల్, నల్గొండ పాదయాత్రలో భాగంగా అన్నారుగూడెం కూడలిలో ఘన స్వాగతం పలికిన మా రత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ నిర్వాహకులు NGO శ్రీనివాస్ మరియు గ్రామస్తులు, యువకులు.
పాలిటి భాస్వరం, పాలనపై ధిక్కారం, ప్రజా ఇది పాదయాత్ర కాదు, పాదయాత్ర అంతకన్నా కాదు. బహుజనం, మహాజనం, సంపన్న ప్రశ్నించే గొంతుకలకు కొండంత బలమైన
ఈ ఊరేనా?
నా కొడుకు బర్త్డే సందర్భంగా
సామాన్యుడి కాబట్టి మండలికి పంపుదాం.
కొంచెం వెనక్కి రండి. వచ్చినాయి, ఎన్ని ఊర్లకు మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాయి, ఎన్ని ఊర్లలో మిషన్ కాకతీయ పనులు జరుగుతూ ఉన్నాయి, మొత్తం ఈ పేదోడి బతికేమన్నా మారిందా అని చూసుకునే క్రమంలో పదహారు వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ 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 ఈ గ్రామానికి రావడం జరిగింది. సోదరులారా, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏమైనా మారింది అనంటే కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం మారింది తప్ప, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న నాయకులు మారిరు, వాళ్ళ కండువాలు మారినాయి తప్ప ఏ ఒక్క పేదవాడి బతుకు మారినటువంటి పరిస్థితి లేదు. ఈ గ్రామం ఇది దాదాపుగా ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో అతిపెద్ద గ్రామం. ఈ అన్నారుగూడెం, ఈ గ్రామం అన్నారుగూడెం అనే గ్రామం అతిపెద్ద గ్రామం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చైతన్యవంతమైనటువంటి ప్రజలు. ఈ చైతన్యవంతమైనటువంటి గ్రామంలోనే ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇల్లు వచ్చినాయన్నా?
రాలేదు, రాలేదు, ఒక్కటి కూడా రాలేదు.
ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, కట్టించుడు లేదు. ఓ పేదవాడికి మూడు మూడు ఎకరాల భూములు వచ్చింది లేదు, ఏమీ లేదు, మిషన్ భగీరథ లేదు. ఇంటింటికి నల్ల నీళ్లు తాపుతున్నటువంటి ముఖ్యమంత్రి ఏమీ తాపినటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఎక్కడ వచ్చినాయి భగీరథ నీళ్లు, ఎక్కడ పోయినాయి ఆ లక్షల కోట్ల రూపాయలు, ఏమైపోయినాయి ఆ నీటి సంపద, ఎటు పోయిందా వనరులు అని చెప్పి నేను అడుగు ప్రెస్ మీట్లలో ప్రశ్నించినాను.
ఆ.
నేను ముఖ్యమంత్రి గారిని అడిగిన, సార్ ఎట్లా సార్ ఒక్కింట్లో ఒక పెన్షన్ ఎట్లా
వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళే చేసుకుంటున్నారు అసలు మా మా సామాన్యులకి ఎట్లా?
అయితే అయితేనా నేను ఈ మాట అడిగిన, మా ఇళ్ళలోనేమో మా పేదవాడి ఇళ్ళల్లో ఒక్కింట్లో ఒకే పెన్షన్ అంటున్నారు, ఏం సంగతి సార్ అంటే, లేదండి ఒక్కింట్లో ఒకటే పెన్షన్ ఉంటుంది అది రూల్ అంటారు.
ఆ, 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 ఆ,
నేను అడిగిన అదే, మరి ఒక్కింట్లో ఒకటే మంత్రి ఉండాలి కదా సార్ ఈ లెక్కన, ఇద్దరు ముగ్గురు ఎట్లున్నారు సార్ అని అడిగిన.
అవును. ఆ,
అంటే నా మీద కేసు. అంటే నేను కేసులకు భయపడేటోని కాదన్నా, కేసులకు భయపడను, పార్టీలకు తల వంచను. నేను ఒకవేళ తల వంచ అడిగే ఇప్పుడు నేను ఇక్కడ అడిగింది వేరు, చట్టసభలో కూర్చొని అడిగింది వేరు, అప్పుడు దానికి చట్టబద్ధత వస్తుంది.
ఆ, అవును వస్తానా.
నేను ఇక్కడ ఎంత లొల్లి పెట్టిపోయినా, మనం ఇక్కడ ఎంత లొల్లి పెట్టిపోయినా, ఇప్పుడు నీ ఓటు, నువ్వు వేసేటువంటి ఓటు ద్వారా నాకు బలం చేకూర్చి నేను చట్టసభలో కూర్చుంటే ఈ కెమికల్ ఫ్యాక్టరీ సంగతి ఏంది అని నేను అడగ అడగలుగుతా. అప్పుడు రికార్డులోకి ఎక్కుతుంది, దాని మీద ఎంక్వైరీ కమిటీ జరుగుతుంది. ఇప్పుడు అన్న పోనీ అధికార పక్షంలో ఉన్న నాయకుడిని గెలిపించుకున్నాం అనుకో, అడగగలుగుతాడన్నా?
ఆ.
నోరు లేని వాడిని ఏమన్నా గెలిపించుకుంటా?
ఏముందన్న సర్రాంటి గెలిపిస్తే మేము ఏముంది కొమ్ము కాసిండు పోయి.
అన్న ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి వ్యక్తులకు వేస్తే మీ మీ మీరు హ్యాపీగా ఇంటికాడ ఉండొచ్చు అన్న. మా కోసం ఒకడు ఉన్నాడు రాడ తనలాడడానికి, మా కోసం కొట్లాడడానికి అని మీ ప్రతి సమస్యకు కొట్లాడేటోని నేను. ఇన్ని ఇన్నిసార్లు నేను గతంలో కూడా రెండు వేల పదిహేనులో కూడా పోటీ చేసిన. ఆ రోజు మీ ప్రేమ అభిమానం పొందలేకపోయినా, ఎందుకంటే మీకోసం చేయాలనుకుంటున్నా, మీ బతుకుల్లో మార్పులు రావాలి.
ఇటు లైటింగ్ పట్టలేదు అట్రా.
ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఏ సంస్థ అయినా సరే ప్రజల కేంద్రంగా పనిచేయాలి, లీడర్లు కేంద్రంగా కాదు, లేకపోతే ఎమ్మెల్యేలో ఎంపీలో వాళ్ళు కేంద్రంగా నడవాల్సింది కాదు. అల్టిమేట్గా ప్రజల యాంగిల్లోనే చూడాలి. ఇది ప్రజాస్వామ్యం. అందుకోసమే మీ ఊరికి రావడం సంతోషకరమన్నా. మీ మీకు శిరస్సు వంచి అడుగుతున్నా, ఒక్క అవకాశం ఇవ్వండి అన్న, తప్పకుండా మీ రుణం తీర్చుకుంటా. నేను నా సంగతి మీకు తెలుసు, నేను ఇంటికి పోయేటోని కాదన్నా, బయట తిరిగేటోని, నేను ఇంటిని పెట్టి వచ్చిన
హండ్రెడ్ పర్సెంట్ అన్న మీకే వేస్తాం మా ఓటు.
మా ఓటు మీకే.
అన్న. అన్న thank you అన్న, thank
Hundred percent
మీరే కాదు, అందులో అన్ని ఓట్లకు కూడా
you
అందరం గోడ చెబుతూ తిరిగి
అన్న. అన్న చెప్పండి అన్న.
సత్తుపల్లికి, సత్తుపల్లి నియోజకవర్గానికి ఈ ఊరే ఓటు గెలుపు ఏదైనా ఇక్కడ కూడా
ఈ ఊరే డిసైడ్ చేస్తుంది
డైలీ ఫాలో అవుతున్నా మీ న్యూస్ ఛానల్,
ఎమ్మెల్సీ అభ్యర్థిని మీదే.
అన్న. అన్న నేనేమన్నా అబద్ధం చెప్తానన్న?
అది న్యూస్ పేపర్ రీడింగ్ది కరెక్ట్గా చెబుతా హండ్రెడ్ పర్సెంట్.
నేను ఎవరిని ఎవరిని దగ్గర తీయను,
మీలాంటి వాళ్ళు ఉండాలన్న, ఉంటేనే మరి వాడు పని చేయగలదు పక్కనోడు. ఇట్లా క్వశ్చన్ ఇచ్చకపోతే ఎవడు చేయలే, ఏం చేయలేడు.
అదే కదా ప్రశ్న. ఇప్పుడు కాదన్నా, మనం విలేజ్లలో ఉంటే మీరు ప్రశ్నించలేరు, మీ స్థాయిలో ఉంటారు.
అవును.
అవును
మరి ఎవడో ఒకటి త్యాగం చేసి బయటికి రావాలి కదా.
అవును
అవును.
నా మీద పంతొమ్మిది కేసులు పెట్టినా, ఎన్ని పెట్టినా, బెదిరింపులు చేసినా, అటాకులు చేసినా నేను భయపడ్డా నాన్న? భయపడలే. నా మీద దాడి చేసింది టీఆర్ఎస్ పార్టీ ఇంకోటో కాదు, కొంతమంది వ్యక్తులు.
అవును
ఎంతో మంది టీఆర్ఎస్ పార్టీలో నాకున్న అభిమానులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది పేదవాళ్ళు ఉన్నారు. మొన్న ఒక ఆమె ఏది మేము నాగమణి అని ఇల్లు ఇల్లు
చూసాను, మీరు ఇంట్లోకి వెళ్ళారు పందికొక్కులకి అవన్నీ.
ఆమె ఆమె టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త.
రెండు అడుగులు రెండు రెండు మొత్తం
ఆమెకు ఇల్లు లేకపోతే నేను ఒక పిలుపునిచ్చిన పబ్లిక్కి, ఏమైనా సాయం చేయండి అని అంటే ఇరవై నాలుగు గంటలలో పదకొండు లక్షలు ఇచ్చిరు అమ్మాయి. ఆమె టీఆర్ఎస్ పార్టీ ఏ పార్టీ అని నేను చూడలే, నాకు అది కాదు కావాల్సింది, పేదరికమా ఆపదలో ఉందా లేదా, ఇదే సిద్ధాంతం తప్ప అన్న పార్టీలను కాసేపు ఇది పట్టభద్రుల ఎమ్మెల్సీ అని కన్నా పార్టీలను పక్కకు పెట్టండి, నేను మీకోసం ఉన్నానా.
అవును,
ఎవరు చెప్తారన్నా నేను చనిపోయేటప్పుడు అంగీలాగు రెండే ఆస్తులుగా ఉండాలని ఎవరు చెప్తారన్నా? ఏ రాజకీయ నాయకుడు అని చెప్తాడా? నేను చెప్తున్నాను అన్నమాట. నేను పని చక్కగా చేయకపోతే రెండున్నర సంవత్సరాల్లో ప్రజల దగ్గరికి రెఫరెండానికి వచ్చి ఎస్ మళ్ళా నన్ను పని చక్కగా చేస్తలేవంటే రిఫరెండం విధించుకొని మీరు నువ్వు దిగిపోవాలని రిఫరెండం విధిస్తే నేను రాజీనామా చేసి వెళ్ళిపోవడమే. అటువంటి కొత్త పాలిటిక్స్కి నేను తెరలేపుతా ఉన్నానా. ఇప్పటిదాకా ఎంతో మందిని చూసిరన్నా, ఎంతో మందిని చూసిరు. నేను తీన్మార్ మల్లన్న అంటే తెలవని వాళ్ళు ఉన్నారన్న?
ఎవరు లేరు.
నేను డైరెక్ట్ వచ్చి ఓటర్లను కలవచ్చు కదా, ఎందుకు పాదయాత్ర చేస్తున్నా? ప్రజల కష్టాలు తెలుసుకోవాలని తిరుగుతా ఉన్నా, ప్రజలకున్న నష్టాలేంటి తెలుసుకోవాలనుకుంటున్నా, ఉద్యోగస్తుల సమస్యలేంటి, నిరుద్యోగుల సమస్యలేంటి, ఇవన్నీ తెలుసుకుంటే కదా నేను మాట్లాడగలుగుతా. అందుకోసమే నేను తిరుగుతా ఉన్నా. ఒక గ్రాడ్యుయేట్ని కలవచ్చు, కానీ గ్రాడ్యుయేట్ తండ్రి ఊర్లో ఏం కష్టపడుతుండో తెలవాలి కదా, వాళ్ళ ఇంటికాడ ఆర్థిక పరిస్థితులు ఏంటో తెలవాలి కదా, వాళ్ళ వ్యవసాయం ఏమైందో తెలవాలి కదా. ఇందుకోసం తిరుగుతా ఉన్నామన్నా, అందుకోసమే తప్ప. కానీ తీన్మార్ మల్లన్న నేను పోతే ఏ పార్టీ టికెట్ ఏదన్నా నేను అడిగి తీయరా టికెట్?
మరి వాళ్ళని మోసి వాళ్ళ సిద్ధాంతాలను మోయా నాన్న, మీకోసం మాట్లాడాలి తప్ప రేపు పొద్దుగాల నేను ఏదో పార్టీలో చేరగానే ఆయన వస్తాడు, నువ్వు అది మాట్లాడొద్దు ఇదే మాట్లాడాలంటే, అరే నా వాళ్ళు చచ్చిపోతా ఉంటే నేను నా వాళ్ళ గురించి మాట్లాడకుండా నీ పార్టీ ఏజెండా ఎట్లా మోస్తా నేను? అందుకోసమే నేను పార్టీల దగ్గర పోలే అన్నా, ప్రజల దగ్గరికి రావాలని వచ్చిన. దయచేసి మీ మీ కష్టాలు నావన్నా ఒక అవకాశం ఇవ్వండి, మీ జిందగీలను మార్చేటువంటి ఉపాయం నేను చేస్తాను. నా కొట్లాట ఎట్లుంటుందో తెలుసు, నా పోరాటం ఎట్లుంటుందో
మీరు గెలిస్తే మీరు గెలిస్తే కాలు మొక్తా పంచాయతీ పోద్ది.
అన్న బరాబర్ పోగొడతా, బరాబర్.